Hello friends, welcome back to our channel. ఉమ్మడి ఆదిలాబాద్లో పులుల సంచారం కలకలం రేపుతోంది. వలస వచ్చిన పులులు నలుదిక్కుల నావే అన్నట్టుగా ఒకే రోజు మూడు జిల్లాల్లోని మూడు వేరు వేరు ప్రాంతాల్లో కనిపించాయి. స్థానికుల సమాచారంతో అటవీ శాఖ అధికారులు చర్యలు చేపట్టారు. పులుల పాదముద్రలు సేకరించే పనిలో పడ్డారు. పులుల సంచారం ఉన్న సమీప ప్రాంతాల ప్రజలను ముందస్తుగా అధికారులు అప్రమత్తం చేశారు. పశువుల కాపరులకు హెచ్చరికలు జారీ చేశారు. మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతాలలో పులుల సంచారం కనిపించడంతో వలస వచ్చిన పులులుగా అటవీ శాఖ అధికారులు భావిస్తున్నారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఒకే రోజు ఒకే సమయంలో మూడు ప్రాంతాల్లో పులులు సంచరిస్తుండటంతో ప్రజల్లో భయం మొదలైంది. మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతాల నుండి వలస వచ్చిన పులి జిల్లాలోని అటవీ ప్రాంతాలలో సంచరిస్తూ స్థానికులకు కంటి మీద కునుకు లేకుండా చేసింది. కొమరంభీం జిల్లా పెంచికల్పేట మండలం జిల్లెడు గ్రామ సమీపంలో మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం సంకారం, చింతలపల్లి గ్రామాల మధ్య ఆదిలాబాద్ పిప్పల్కోటి రిజర్వాయర్ సమీపంలో పులి కనిపించిందంటూ అటవీ శాఖ అధికారులకు స్థానికులు సమాచారం ఇవ్వడంతో అలర్ట్ అయిన అటవీ శాఖ సిబ్బంది పులి పాదముద్రలు సేకరించే పనిలో పడ్డారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలంలోని చింతలపల్లి మీదుగా బుద్ధారం అటవీ ప్రాంతంలో పులి వచ్చినట్లు పాదముద్రల ఆధారంగా గుర్తించిన అటవీ అధికారులు బుద్ధారం, కిష్టంపేట, సంకారం గ్రామ ప్రజలను అప్రమత్తం చేశారు. అటవీ ప్రాంతంలోకి పశువులకు మేతకు తీసుకువెళ్లవద్దని, రైతులు వాగుల వద్దకు చేపల వేటకు వెళ్లే వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలని అటవీ అధికారులు గ్రామాల్లో సామాజిక మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. ప్రాణహితం దాటి మహారాష్ట్ర గడ్చిరోలి జిల్లాలోని అటవీ ప్రాంతం నుండి పులి వలస వచ్చినట్టుగా గుర్తించారు అటవీ శాఖ అధికారులు. ఇటు కొమరంభీం జిల్లాలోని పెంచికలపేట మండలం జిల్లేడ గ్రామ సమీపంలోని పత్తి చేన్లలో పులిపాద ముద్రలను గుర్తించారు అటవీ అధికారులు. మహారాష్ట్ర నుండి వలస వచ్చిన పులిగా గుర్తించిన అధికారులు చెన్నూరు రేంజ్ అటవీ సమీపంలో పులి సంచరిస్తున్న సమీప అటవీ ప్రాంతంలోని ఆరు గ్రామాల ప్రజలను అప్రమత్తం చేశారు. అటు ఆదిలాబాద్ మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతంలోనూ పులి సంచారం కలకలం రేపుతోంది. ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలం పిప్పలకోటి రిజర్వాయర్ సమీపంలో పులి సంచరిస్తున్నట్టుగా అటవీ శాఖ అధికారులకు స్థానికులు సమాచారం అందించారు. రిజర్వాయర్ నిర్మాణ పనులు చేస్తున్న జేసీబీ డ్రైవర్కు పులి కనిపించినట్లుగా గ్రూపులో ప్రచారం జరగడంతో పులిని సెల్ ఫోన్ వీడియోలో బంధించిన వీడియో ఆదిలాబాద్ సోషల్ మీడియాలో వైరల్ అవడంతో అప్రమత్తమైన అటవీ అధికారులు ఆ వీడియో ఓల్డ్ వీడియోగా గుర్తించారు. పిప్పల్కోటి రిజర్వాయర్ సమీపంలో ఎలాంటి పాదముద్రలు లభించలేదని, వర్షం కారణంగా పాదముద్రలు స్పష్టంగా కనిపించలేదని అటవీ అధికారులు తెలిపారు. అయినా ఈ ప్రాంతం మహారాష్ట్ర తాడోబాద్ టైగర్ రిజర్వ్ ఏరియాలు దగ్గరగా ఉండడం, సమీప పెనుగంగా తీర ప్రాంతంలో పులుల సంచారం కొనసాగుతుండటంతో అప్రమత్తంగా ఉండాలని సూచించారు అటవీ అధికారులు.